ఈ వీడియోలో దయ్యాలు, దేవుళ్ళు, మూఢనమ్మకాలు, చేతబడి అనగా శివరాత్రి రోజున ఒళ్ళులోకి దేవతలు వస్తారంట. ఇదంతా నిజమో కాదో తెలుసుకుందామని కడప దగ్గర ఉన్న 25 కిలోమీటర్ల పొలతల అనే టెంపుల్కి బయలుదేరాను. వెళ్ళే సమయంలో 2 గంటల సేపు బస్సు అయితే ఆపారు. ఫుల్ ట్రాఫిక్ ఉండడం వల్ల ఎంతో ట్రాఫిక్ దాటుకొని, ఎన్నో పెద్ద పెద్ద కొండలు దాటుకొని వెళ్ళే సమయంలో ఒక ముసలామకు నిజంగానే ఒంటిలోకి దేవుడైతే ప్రవహించాడు. నేను చూసి భయపడ్డాను. వెళ్ళే దారి బస్సులోని ఇలా జరుగుతుందంటే ఇంకా అక్కడ ఎంత జరుగుతుందని నేను చాలా భయపడ్డాను. ఎప్పుడో మార్నింగ్ బయలుదేరిన నేను ఇక్కడికి వచ్చాక సూర్యుడు అస్తమించే సమయానికైతే ఇక్కడికైతే చేరుకున్నాను. ఇక్కడ చూస్తే మాత్రం ఎంతో మంది, లక్షల మంది వచ్చారు. పార్ట్ 2లో నిజంగా దయ్యాలు వచ్చాయో లేవో పార్ట్ 2లో చూపిస్తా. అంతవరకు వెయిట్ చేయండి.